But seats share మీద ఏమన్నా ఒక ఒక అండర్స్టాండింగ్ వచ్చిందా? వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో ఎంత ఎన్ని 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 చోట్ల నుంచి జనసేన పోటీ చేయబోతుంది?
దాదాపు ఒక అవగాహనకు వచ్చింది, బట్ ఇంకా ఫైన్ ట్యూన్ చేయాల్సిన అవసరం ఉంది. అది నెక్స్ట్ వన్ మంత్లో మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రకటిస్తారు.
ఓకే, ఒకవేళ ఊహించినట్టు, మీరందరూ ఊహించినట్టు గవర్నమెంట్ ఫామ్ అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అవుతారా?
అది వాళ్ళిద్దరు నిర్ణయించుకోవాలి, బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకోవాలి.
But it is the party, no? You all should you all also will discuss and do it కదా?
That will be decided by Telugu Desam Party, Chandrababu Naidu గారు పాలిట్ బ్యూరో, అదేవిధంగా పవన్ గారు. They have to decide. It is not for Lokesh to decide కదా.
బట్ ఎన్నో సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభల్లోనే ఒక మాట అంటూ వస్తారు, వచ్చారు చాలా సందర్భాల్లో. ఏంటంటే, మీరందరు నా సభలకు వస్తున్నారయ్యా, కొన్ని వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో వస్తున్నారు, కానీ మీరు ఓట్లు వేయట్లేదు అని అన్నారు ఆయన. చాలా సందర్భాల్లో అన్నారు, this is not converting into vote అని. తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కూడా అదే జరిగింది. Janasena party could not achieve in one seat. So what you have to say about this? అంటే పవన్ కళ్యాణ్ అన్న మాటలు, తెలంగాణలో జరిగిన ఒక దాన్ని మీరు రెఫరెండంగా ఏమన్నా తీసుకుంటారా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్కి సంబంధించి?
మీరు చూస్తే రాజకీయ నాయకులు అన్న వాళ్ళం మనం నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజల తరపున పోరాడాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి యాత్ర ద్వారా ప్రభుత్వాన్ని ఉతికారేస్తున్నారు, ఆయన ఎజెండాని ముందలు తీసుకెళ్తున్నారు.
ఉమ్, ఉమ్.
తెలంగాణకు వచ్చే గల ఆయనకి టైం సరిపోలేదు. Was very busy with Andhra politics.
Okay.
So I believe that is one of the reason.
ఉమ్.
రెండోది అబ్సల్యూట్లీ రైట్, ఇప్పుడు యంగ్స్టర్స్ ఓట్ వేయాలి కదా. ఎందుకు హైదరాబాద్లో majority of them didn't vote అంటే అందరం కూర్చుని కాఫీ తాగుతూ ఈ ప్రభుత్వం ఇంతే, మాకు రోడ్లు సరిగా లేవు, డ్రైన్లు సరిగా లేవు, కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇవ్వరు, కరెంట్ ఛార్జీలు పెంచేశారని అందరం కొనుక్కుతాం. కానీ వెళ్ళి ఓటు అయిపోతే ఎట్లా? ప్రజలు కూడా ఇది సీరియస్గా తీసుకోవాలి. తీసుకొచ్చి ఎస్, ఏదైతే మార్పు ఆశిస్తున్నామో ఎవరు తీసుకురాగలుగుతారు, ఆ మెరుగైన పరిపాలన ఎవరు అందించగలుగుతారు, ఎవరు ఆ వ్యక్తి, ఏ ఏ ప్రభుత్వం చేయగలుగుతారు, అది ఆలోచించి ఓటేయాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు.
ఉమ్. Yeah.
And India has one of the largest youth population. So యువత పైన కూడా బాధ్యత ఉంది.